కొంచెం కొంచెం సైడ్ భయ్యా, కొంచెం సైడ్.
తెలంగాణ తల్లి మాదిరా, జై తెలంగాణ. అక్క జై బంజారా, జై బంజారా, జై బంజారా, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. దయచేసి కార్యకర్తలందరూ కొద్దిగా జరిగి ప్రెస్ వాళ్లకు కనపడేటట్టు అవకాశం ఇవ్వాలి. కార్యకర్తలు వెనక్కి జరగాలి. అందరికీ నమస్కారం. క్షమించాలి, ఆలస్యమైంది. పొద్దున్నుండి గారికి తలన నాళికగా అనేక జిల్లాలకు కూడా ఇన్ఛార్జిగా వెళ్తూ ఇప్పుడు మాకు బెంచ్మెంట్ మా అన్న, నాతో సహచర ఎమ్మెల్సీ అన్న రవీంద్రరావు గారికి కేవలం ఒక కక్షపూరితమైనటువంటి వైఖరి, ఎప్పుడు పాలిటిక్స్ తప్పితే పరిపాలన మీద దృష్టి లేనటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఇవాళ అందరికి కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మిర్చి రైతు కన్నీళ్లు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది.
ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లో అదే పరిస్థితి ఉన్నది, దేశవ్యాప్తంగా మిర్చి రైతుకు అదే పరిస్థితి ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులకు ఇబ్బంది కాగానే చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన ఫ్లైట్ వేసుకొని ఆయన పోయిండు, ఢిల్లీలో కేంద్ర మంత్రి ఛాంబర్లో కూర్చొని అక్కడ రివ్యూ పెట్టి అధికారులందరినీ పిలిపించి భయపెట్టి బెదిరించి మీరు మాకు ఇస్తారా సస్తారా, మద్దతు ధర ఇవ్వాల్సిందే, కేంద్రం మొత్తం మిర్చి కొనాల్సిందని ఆయన అక్కడ పోయి అల్లరి అల్లరి చేసిండు. మరి మన చీఫ్ మినిస్టర్ గారికి ఏమో అక్కడ మా నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ వరంగల్లో కూడా పసుపు రైతులు ఉంటారు, వాళ్ళ ధరలు పడిపోతున్నాయి, దాని మీద ఆయనకు సోయలేదు. మిర్చి రైతులు ధరలు పడిపోయి భయంకరమైన పరిస్థితి ఉంది, దాని మీద ఆయనకు సోయలేదు. సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న ప్రాజెక్టులో టనల్ కూలిపోయి ఎనిమిది మంది కూలీలు ఇరుక్కొని పోతే సొంత జిల్లాకు పోయి విజిట్ చేయాలన్న సోయి కూడా ముఖ్యమంత్రికి లేదు. ఎక్కడ పోయిండాయో మన సీఎం గారు అంటే ఎన్నికల ప్రచారానికి పోయిండట. ఎన్నికల ప్రచారానికి పోయి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లేయమని అడుగుతాడట. ఎందుకు నీ ప్రచారం, ఎవరి కోసం ప్రచారం, ఏం చేసినావని ప్రచారం చేసుకుంటారు ముఖ్యమంత్రి గారు? మీరు మిర్చి రైతుల గోస చూసిర్రా? పసుపు రైతుల కన్నీళ్ళు పట్టించుకున్నారా? చచ్చిపోయినటువంటి కూలీల గురించి, ఇరుక్కపోయిన కూలీల గురించి ఏం జరుగుతుందో కనీసం కొద్దిగా మానవత్వమన్నా ఉండాలి కదా. మీరు వెళ్తే పనులు మంచిగా జరుగుతాయి, అక్కడ వాళ్ళని బయటికి తీసే ఆస్కారం ఉంటుంది. అందుకే నేను చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం పీపీపీ మోడ్లో నడుస్తుంది. పీపీపీ మోడ్ అంటే ఏంటంటే, ఒకటి ఫస్ట్ పి ఫో ఫోబియా. ఏం ఫోబియా పట్టుకుంది రేవంత్ రెడ్డి గారికి? కేసీఆర్ ఫోబియా. మైక్ పట్టంగానే కేసీఆర్ను తిట్టాలి, అంతకుమించి ఇంకో ఆలోచన ఏం లేదు ఆయనకి, ఏం రాదు పాపం, ఏం చేయడు. మైక్ పట్టంగానే సంవత్సరంన్నరైనా కేసీఆర్ను తిట్టాలి. ఒకటి కేసీఆర్ ఫోబియా. రెండు ఇంకోటి ఏముంటుంది, పాలిటిక్స్. ఇక తెల్లారు లేస్తే పాలిటిక్స్, పాలిటిక్స్, ఇదే పాలిటిక్స్. అంటే మొత్తం అంతా కూడా ఇక్కడ మిర్చి రైతులు ఏడుస్తుంటే, పసుపు రైతులు ఏడుస్తుంటే అన్ని ఇడిసబెట్టి పోయి ఈ ఓట్లు అడగడానికి నిజామాబాద్ పోయిండు. నిజామాబాద్ అంటే కామారెడ్డి అంటే ఎక్కడెక్కడ పోయి వాళ్ళు ఓట్లు అడుగుతారంట. మూడోది పర్సంటేజ్. ఏంది పర్సంటేజ్? మీ అందరికి కూడా తెలుసు, బయట ప్రతి ఒక్కరు గల్లీ వరకు కూడా దస్ పర్సెంట్ సర్కార్ అని పిలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. అందరు ఇంకా మాకైతే అడ్రస్ కూడా చెప్తున్నారు, అక్కకి పలానా చోటకు పోతే గడ పర్సంటేజ్ ఇస్తే పనులు అవుతున్నాయని. సర్పంచులు ఉండొచ్చు ఇక్కడ మన వాళ్ళు చాలా మంది, మీకు ఎవరికి బిల్లులు వస్తలేవు, కొంతమంది హుషారు ఉన్నోళ్ళు పోయి తెచ్చుకుంటారట పర్సంటేజ్ ఇచ్చి. మరి ఆలోచన చేసుకోరు ఒక్కసారి. సో ఎంత భయంకరంగా ఉందంటే ఇక్కడ ఈ ప్రభుత్వం పరిస్థితి. పర్సంటేజ్ తీసుకోవాలి, లేస్తే పొద్దుగాలు లేస్తే పాలిటిక్స్ చేయాలి, ప్రజాపాలన మాత్రం లేదు, వాళ్ళు చెప్పింది మాత్రం లేదు. అందుకే నేను అంటున్నా ఇది పీపీపీ మోడ్లో నడుస్తుంది. ఇక ఇంకొక పీ కూడా యాడ్ చేయొచ్చు కావాలంటే. ఏం చేస్తుండే ఇక్కడ? ఇక్కడ మీరు అందరూ తెలుసు, పత్రికా మిత్రులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. ఏ ఒక్క గ్రామంలో ఎక్కడ కూడా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యలే వారు చెప్పింది. కానీ పక్క రాష్ట్రంలో అడ్వర్టైజ్మెంట్లు మాత్రం ఫ్రంట్ పేజీలో ఇగో మేము రెండు వేల ఐదు వందలు ఇచ్చేసినాం తెలంగాణ మహిళలకు అని చెప్పి మన తెలంగాణ పైసలు పెట్టి అక్కడ పిఆర్ స్టంట్లు వేస్తున్నారు. ఇక ఇవి తప్పితే పరిపాలన మీద వాళ్ళకి దృష్టి లేదు. నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మహబూబాబాద్ జిల్లాలో మిర్చి రైతు గోసపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. చాలా దారుణాతి దారుణంగా మిర్చి రైతులు మరి బాధలో ఉన్నారు. ఇదే మహబూబాబాద్ జిల్లాలో మరి బాలకిషన్ అనేటటువంటి ఒక యువ రైతు జస్ట్ థర్టీ ఫోర్ ఇయర్స్, ముప్పై నాలుగేండ్లు మాత్రమే ఉన్నాయి. ఆయన తులసియా తండల కురివి మండలంలో చనిపోయింది. ఇప్పుడు అదే కురివి మండలం నుంచి నేను వచ్చిన. ముఖ్యమంత్రి గారు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కొంచెం సేపు రాజకీయాలు పక్కన పెట్టండి. మీరు రైతు భరోసా వేసినామన్నారు, నిజంగా ఎవరికి వస్తలేదు వాస్తవానికి. అది మీకు ఎవరైనా మీ నాయకులు చెప్తున్నారో చెప్తలేదో మాకు తెలియదు, మేము చెప్తా ఉన్నాం, వస్తలేదు. రెండవది రైతు రుణమాఫీ చేసినామంటారు, ఎవరికి రాలేదు. మీరు ఓన్లీ బ్యాంకులకు లోన్లు తెచ్చుకోండి, మనిషికి రెండు లక్షలు, మేము తొమ్మిది డిసెంబర్ అధికారంలోకి వస్తాం, తొమ్మిది డిసెంబర్ మీకు లోన్ వేవర్ చేస్తామని చెప్పింది. చెప్తే పాపం అమాయకపు గిరిజనులు దారుణాతి దారుణంగా మోసపోయి ప్రతి ఇంటికి ఇవాళ ఎనిమిది నుంచి పది లక్షలు అప్పు ఉన్నది. ఏది రుణమాఫీ? దయచేసి రుణమాఫీ చేయమని నేను కోరుతా ఉన్నా. ఇవాళ నిన్న యువ రైతు చచ్చిపోయిందంటే ఊరికే చచ్చిపోలే. ఈ కష్టాలు దయచేసి మీరు గమనించమని నేను కోరుతా ఉన్నా. ఇక బోనస్ కాదు అది, బోగస్ అనాలి దాన్ని, బోగస్. ఎందుకోసం అంటే సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పింది. పది పర్సెంట్ మందికి కూడా ఇవ్వలే. మొత్తం రైతులు అమ్మేదాకా చూసిర్రు, అమ్మినాక లాస్ట్లో కొంతమందికి ఇక బోనస్ ఇచ్చినాం ఇక బోనస్ ఇచ్చినామని రెండు మూడు ఊర్లల్లో ఇట్లా విధులు ఇచ్చినట్టు బోనస్ ఇచ్చారు. ఎందుకోసం చేస్తున్నారు ఇట్లా మోసం? ఎవరి కోసం చేస్తున్నారు? రైతుల కష్టాలు పట్టించుకోండి. మిర్చి రైతులకు ఎట్లయితే మీ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి పోయి ఆయన లొల్లి వేసి ధర అడుగుతా ఉన్నాడో, మీరు కూడా ఢిల్లీకి పోండి. మిర్చి రైతులకు కనీసం ఇరవై ఐదు వేల రూపాయలు మద్దతు ధర కేంద్రం నుంచి మీరు తీసుకురండి. ఖచ్చితంగా ఇరవై ఐదు వేలు లేకపోతే వాళ్ళ గిట్టుబాటు కాదు. ఎందుకంటే ఒక్కొక్క ఎకరానికి పెట్టుబడి రెండు మూడు లక్షలు అయిపోతుంది. ఆలోచన చేసి సీరియస్గా కన్సిడర్ చేయండి. మిర్చి రైతుల కష్టాలు, పసుపు రైతుల కష్టాలు, ఇగో దీని మీద మీరు ఆలోచన చేయాలి తప్పితే ఏది పడితే అది కాదు. ఇప్పుడు రంగరంగ మేము చూసుకుంటూ వచ్చినాం. ఆకేరు వాగుపోంటే సీతారాం నాయక్ సీతారాం నాయక్ తండా అని ఉన్నది, ఓన్లీ ట్వంటీ ఫైవ్ హౌసెస్ ఉన్నది. ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, సీఎం గారు పోయి మొత్తం ఆ తండా చూసి వెళ్ళిపోయాడు. ఏం చెప్పిండ్రు? మొత్తానికి మొత్తం ఇక్కడ తీసి మిమ్మల్ని ఇంకొక దగ్గర ఇండ్లు ఇస్తాం, రోడ్లు వేస్తాం, ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు వాళ్ళకి ఏమి ఇవ్వలే. సీఎం గారు పర్యటనకు వచ్చే ముందు వాళ్ళు ఏమైనా వ్యతిరేకిస్తారేమో అని మనిషికి పదివేలు వాళ్ళకి ఇంటికి ఇచ్చిర్రు తప్పితే ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలే. వస్తూ వస్తూ కురవిలో ఆనాడు కేసీఆర్ గారు మొక్కుకున్నారు, తెలంగాణ వస్తే నేను బంగారు మీసాలు ఇస్తా అని చెప్పి ఆ భగవంతుడు దయామయుడు మన వీరభద్ర స్వామిని, భద్రకాళి అమ్మవారిని నేను దర్శనం చేసుకొని రావడం జరిగింది. మరి వస్తూ వస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పెట్టినటువంటి ఫ్రీ బస్సుతోని మీ అందరికీ తెలుసు ఇబ్బందులు అవుతున్నాయి. మనమేం వ్యతిరేకం కాదు ఫ్రీ బస్సులు పెడితే, కానీ ఇలా పరిస్థితి ఏమైంది, వస్తుంటే మహిళలు చెప్తున్నారు రోడ్డు మీద, అక్క ఫ్రీ బస్ అని పెట్టిండ్రు, నేను మా ఆయన బస్సులో ఒక ఊరు నుండి ఇంకో ఊరు పోదామని బస్సు ఎక్కుదామంటే లేడీస్కేమో ఫ్రీ, ఎక్కుదామంటే సీట్ ఉండదు, మగవాళ్ళకేమో డబ్బులు పెట్టాలి, ఎక్కిన తర్వాత కూర్చుందామంటే సీట్ ఉండదు. ఎవరి కోసం పెట్టిండ్రు బస్సు, ఎందుకోసం పెట్టిండ్రు అర్థం కాని పరిస్థితి ఉంది. ఫ్రీ బస్ ఇస్తే ఇప్పటికీ ప్రభుత్వానికి సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాం మేము, మీరు మహిళల ఆత్మగౌరవం దెబ్బతినేలాగా వారికి అవమానం జరిగేలాగా కార్యక్రమాలు పథకాలు ఇవ్వకండి. మీకు చేతనైతే ఫ్రీ బస్ పెట్టిండ్రు, బస్సుల సంఖ్య పెంచండి, అప్పుడైతే టికెట్ కొన్న మగవాళ్ళకు కూడా సీట్లు దొరుకుతాయి, ఫ్రీ బస్ ఇచ్చినటువంటి లేడీస్ కూడా కంఫర్టబుల్గా వెళ్ళగలుగుతారు. వికలాంగులకైతే పాపం వాళ్ళని చూసి డ్రైవర్ అక్కడ ఆపుతాడు బస్ స్టాప్ ఇడిచిపెట్టి, ఎందుకంటే ఎక్కించుకునే పరిస్థితి లేదు. డ్రైవర్లది కూడా తప్పు లేదు, బస్సు తక్కువ ఉన్నాయి, ప్రెషర్ ఎక్కువ ఉన్నది. సో ఇటువంటి కార్యక్రమాలు కాకుండా మరి మంచి కార్యక్రమాలు చేయమని కోరుతున్నాం. మరి ఫ్రీ బస్ పెట్టంగానే ఆటో వాళ్ళకు కూడా పాపం బాగా ఇబ్బంది జరిగింది. వాళ్ళ పక్షాన మన పార్టీ నుండి కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆటో వాళ్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పిండ్రో అది తక్షణమే రిలీజ్ చేయవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి ఇక చెప్పుకుంటా పోతే రేవంత్ రెడ్డి గారి పాపాల చిట్టా చాలా పెద్దగా ఉంది, కానీ మనందరికీ సమయం తక్కువ ఉంది. కాబట్టి ఇమ్మీడియట్ డిమాండ్ మాత్రం మిర్చి రైతులకు తక్షణమే ఇరవై ఐదు వేల రూపాయలు బోనస్ ఇచ్చే విధంగా, మద్దతు ధర ఇచ్చే విధంగా మీరు కేంద్రం మీద ఒత్తిడి తెస్తారా, రాష్ట్రం నుంచే ఇస్తారా, అది ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Party నుండి అభ్యర్థిని పెట్టలేదు మేము, మా పార్టీ నుండి అభ్యర్థులు పెట్టలేదు. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలలో మా కోరిక ఏముంటుంది, కాంగ్రెస్కి వేయద్దు బీజేపీకి వేయద్దు అని ఉంటుంది, మేము బీఆర్ఎస్ కాబట్టి. ఇండిపెండెంట్లలో చాలా మంది మంచి వ్యక్తులు పోటీ చేస్తూ ఉన్నారు. పర్సనల్గా నాకైతే ఎవరైనా మంచి బీసీ బిడ్డలకు ఓట్లేసి గెలిపిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. Thank you. జై తెలంగాణ.